విజయవాడను వరద ముంపు వీడినా ప్రజల కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. అకస్మాత్తుగా వచ్చిన వరదలతో వస్త్ర వ్యాపారులకు తీవ్ర నష్టం వాటిల్లింది. వరద నీటిలో దుస్తులు పూర్తిగా నానిపోయి పాడైపోగా వ్యాపారులు దిక్కుతోచని పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నారు.
విజయవాడలోని ముంపు ప్రభావిత ప్రాంతాల్లోని ఏ వస్త్ర దుకాణం వైపు చూసినా బురదమయమైన దుస్తుల్ని ఆరబెడుతూ లబోదిబోమంటున్న బాధితులే కనిపిస్తున్నారు. సింగ్నగర్, ప్రకాష్ నగర్, పైపుల రోడ్డు ప్రాంతాల్లోని వస్త్ర దుకాణాల్లో వరద బీభత్సానికి సరుకును బయటకు తెచ్చే అవకాశం లేకుండా పోయింది. దుకాణాల్లో మూడు నుంచి నాలుగు అడుగుల వరకు నీరు చేరడంతో దుస్తుల్ని కాపాడుకోలేకపోయారు. క్లాత్ సెంటర్లతో పాటు రెడీమేడ్ దుకాణాలకు తీవ్ర నష్టం వాటిల్లింది. సుమారు యాభై నుంచి అరవై శాతం వరకు వస్త్ర సామాగ్రి పాడైందంటూ వ్యాపారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
షాపులోకి రెండు అడుగుల పైన నీళ్ళు వచ్చేసింది. బాగా మొత్తం తడిసిపోయి బురద బురద అయిపోయి ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. ఎవరు ఏంటంటే వరదల్లో మునిగిపోయింది కదా అని చెప్పి మాకు సరుకు అప్పు ఇచ్చే వాళ్ళు కూడా ఇవ్వరండి. అది అన్ని విధాలా నష్టపోయి ఉన్నాం. ఫ్లోరింగ్ కూడా పాడైపోయింది. గవర్నమెంట్ వచ్చి రాసుకొని వెళ్ళారు కానీ ఎంతవరకు ఇస్తారనేది తెలియదు. ఇప్పుడు ప్రస్తుతానికి ఆరేస్తున్నామండి. ఆరేసి ఆ మరకలు ఏమైనా పోతాయేమో చూస్తున్నాము. ఇంకా పోకపోతే ఇంకా పారేయటం అవుతుంది, ఇంకేం లేదు.
నాలుగు అడుగుల వరకు వాటర్ వచ్చేసింది షాపులోకి. కింద ఉన్న ఐటమ్, బాక్స్ ఐటమ్ కానీ, కింద ఉన్న ఐటమ్ కానీ, ఫర్నిచర్ కానీ ఇది చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఒకసారి తడిసిన తర్వాత మళ్ళీ ఇది చేయటం అన్నది అవ్వదు సార్. అది కస్టమర్కి తెలిసిపోద్ది. ఇది అమ్మమండి, అలాగా మామూలుగా వేస్ట్ అయిపోయినట్టే సార్. ఇంకా అది ఇన్ కేస్ మీరు ఇది యాభై రూపాయలకి ఇస్తామంటే మీరు తీసుకుంటారా సార్? తీసుకోరు కదా. అలాగా ఏంటంటే ఇక ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేసుకోవాలి. కొన్ని అయితే బయటే పడేసి వదిలేసాము. మొత్తం చాలా వరకు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు నష్టపోయాను సార్.
పండుగ సీజన్లలో దుకాణాల్లో రద్దీ ఉంటుందనే ఉద్దేశంతో దసరా సీజన్ కోసం భారీగా సరుకును ముందస్తుగా తెప్పించారు. లక్షలాది రూపాయలు అప్పులు చేసి మరీ కొన్నారు. వాటిని అమ్మి అప్పులు తీరుద్దాం అనుకుంటే సరుకంతా బురద పాలైంది. పండుగ దగ్గర పడ్డంతో మళ్లీ వ్యాపారం మొదలు పెట్టాలన్నా రుణమిచ్చేవారు లేరని చిన్న వ్యాపారులు వాపోతున్నారు. బుడమేరు వరద దెబ్బ నుంచి కోలుకోవాలంటే మూడేళ్లు పడుతుందని చెబుతున్నారు.
ఏం పనిచేయవు సార్ ఇవి. ఈ స్టిక్కర్ వాషబుల్ కనుక మనం ఇస్తే కనుక ఈ స్టిక్కర్లు పోతాయండి. కస్టమర్ వచ్చి మాకు వాషింగ్ చేసిన సెకండ్ హ్యాండ్లో మీరు అమ్ముతున్నారు ఐటమ్ అని చెప్పేసి షాప్కి బ్యాడ్ నేమ్ వస్తుందండి. ఇప్పుడు మేము ఈ రకంగా చేసాం అనుకోండి, ప్రజలు మోసం చేసినట్లు లెక్క, మాకు వద్దండి. అట్టగా ఉన్న ఐటమ్ మేము అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇంకా తను అమ్ముకోవడం అండి. మ్యాక్సిమం ఒక త్రీ ల్యాక్స్ అండి. షాపులో వాళ్ళందరికీ ఏదైనా గవర్నమెంట్ తరఫున ఏదైనా హెల్ప్ చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, అందరూ బాగుంటారండి.
తమ జీవితాలు గాడిలో పడాలంటే ప్రభుత్వ సహకారం తప్పదని వ్యాపారులు అంటున్నారు.